బ్ర‌హ్మ శ్రీ చాగంటి కోటేశ్వ‌ర‌రావు గారు ప్రముఖ ప్రవచనకర్త. ఆయన ప్రవచనాలకు లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. తన ప్రవచనాలతో ఇంతమంది అభిమానులను సంపాదించుకున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన. ఆయన ప్రసంగాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఎంతో మేధస్సు ఉంది ఆయనకు. ఇటీవల ఏపీ ప్రభుత్వం ఓ మంచి నిర్ణయం తీసుకుంది ఆయన విషయంలో. ప్రవచనకర్త బ్ర‌హ్మ శ్రీ చాగంటి కోటేశ్వ‌ర‌రావు గారిని విద్యార్థులు నైతిక విలువల ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. మరి చాగంటి కోటేశ్వ‌ర‌రావు గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ ఆయన స్వస్థలం. తండ్రి చాగంటి సుందర శివరావు, తల్లి సుశీలమ్మ గారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై పద్నాలుగో తేదీన జన్మించారు కోటేశ్వ‌ర‌రావు గారు. మొత్తం వారు నలుగురు సంతానం. కోటేశ్వ‌ర‌రావు గారికి తండ్రి ఆరు సంవత్సరాల వయసులోనే పరమపదించారు. పిల్లల్ని తల్లి ఎంతో కష్టపడి పెంచారు. ఏలూరులో చదువుకున్నారు చాగంటి వారు. తల్లి పడిన కష్టాలు చూసి కుటుంబ బాధ్యతలు మోసేందుకు కూడా సిద్ధమయ్యారు. చిన్నతనం నుంచి బాగా చదువుకునేవారు ఆయన. స్కూల్లో ఎస్ఐ కాంపిటీషన్లో ముందు ఉండేవారు ఆయన. ఏదైనా ఒక్కసారి చదివితే ఆయన మర్చిపోరు. ఎంతో గొప్ప మేధస్సు అయింది. ఉదయం ఇంటి పని చేసుకుంటూ తల్లికి సాయం చేస్తూ రాత్రిపూట బాగా చదువుకునేవారు. సమయపాలన అప్పటి నుంచే ఉండేది ఆయనకి. ఆయన చదువుకున్న సమయంలో కాలేజీలో, స్కూల్లో ఆలస్యంగా ఒక్కరోజు కూడా వెళ్ళలేదట. అలాగే సెలవు కూడా పెట్టలేదు. చిన్నతనం నుంచి ఆయన పుస్తకాలు ఎక్కువగా చదివేవారు. యూనివర్సిటీలో కూడా ఆయన గోల్డ్ మెడలిస్ట్. ఇతిహాసాలు, గ్రంథాలు, పురాణాలు చిన్నతనం నుంచి తల్లి చెప్పేవారు. ఇలా ఆయనకు వాటిపై అవగాహన, ఆసక్తి పెరిగింది. చాగంటి గారికి పెద్దగా ఆస్తిపాస్తులు లేవు. నిరుపేద కుటుంబం. సంసారానికి తాను మాత్రమే పెద్ద దిక్కు అన్న స్పృహ మర్చిపోకుండా చాగంటి వారు అహోరాత్రాలు సరస్వతి ఉపాసనే లక్ష్యంగా విద్యను అభ్యసించారు. ఆయన ధారణాశక్తి ఎంతో గొప్పది. ఒకసారి శంకరుల సౌందర్యలహరి తిరగవేస్తే అది మొత్తం ఆయన మదిలో నిలిచిపోయింది. ఎక్కడ ఏ పేజీలో ఏముందో చెప్పగలరు ఆయన. డిగ్రీ పూర్తయ్యాక ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం సాధించారు. కుటుంబాన్ని ఆయనే చూసుకున్నారు. ఉద్యోగం చేసుకుంటూనే మరోపక్క సాయంత్రం సమయంలో ఆదివారం రోజున కాకినాడలోని అయ్యప్ప ఆలయంలో భారత భాగవత రామాయణ ఇతిహాసాలు చెప్పేవారు. ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ప్రవచనాలకు డబ్బులు తీసుకునేవారు కాదు ఆయన. ఆయన ప్రవచనం చెప్పే తీరుకి, ఆ విధానానికి, ఆయన గొంతుకి అందరూ అభిమానించేవారు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ అర్థమయ్యేలా అద్భుతంగా ఆయన ప్రవచనాలు ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికే ఆయన ప్రవచనాలకు అభిమానులు ఉన్నారు. అప్పట్లో ఆయన ప్రవచనాలు కొన్ని కంపెనీలు రికార్డ్ చేసి ఆడియో, వీడియో క్యాసెట్లు కూడా అమ్మేవి. వారి నుంచి ఒక్క రూపాయి కూడా ఆయన రాయల్టీగా తీసుకునేవారు కాదు. ఇక మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉన్న సమయంలో ఒకచోట చాగంటి వారిని కలిశారట. మీ గురించి ఎంతో విన్నాను, మీ ఆధ్యాత్మిక పరిజ్ఞానం అసాధారణం, మీ ప్రవచనాలు నాకు బాగా నచ్చాయి. ఇప్పుడు నేను మంచి స్థితిలో ఉన్నాను, ఏమైనా అడగండి చేసి పెడతాను అన్నారు పివి. చాగంటి వారు నవ్వుతూ, మీకు నాకు ఇవ్వాల్సింది ఆ పరమాత్మే తప్ప మరెవరూ కారు. మీ సహృదయానికి కృతజ్ఞతలు, నాకేమీ ఆశలు లేవని నమస్కరించి బయటికి వెళ్ళిపోయారట ఆయన. అంత గొప్ప వ్యక్తిత్వం ఆయనది.
చాగంటి వారు బయట ప్రాంతాల్లో ప్రవచనాలు ఇవ్వడం వారి అమ్మగారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్వర్గస్థులయ్యాక ప్రారంభించారు. ఎందుకంటే చాగంటి గారి వంశంలో గత ఆరు తరాలుగా ఆ సరస్వతీ కటాక్షం ఎవరో ఒక్కరికే వస్తోంది. ఈ తరంలో ఆ శారదా కృప నలుగురు పిల్లల్లో చాగంటి కోటేశ్వరరావు గారిపై వచ్చింది. ఆ మాత దయను వదలలేక తనకు తెలిసిన జ్ఞానాన్ని లోకానికి పంచుతున్నారు చాగంటి వారు. ఆయన చెప్పే ప్రవచనాలకి శాస్త్రమే ప్రమాణం. ఆయన దేన్ని క్రియేట్ చేయరు. తన ప్రవచనాలు వినాలని బలవంతం చేయరు. ఆనాటి ఆచారాలు పద్ధతులు వివరంగా చెప్తారాయన. ఆయన ఉద్యోగం చేస్తున్న సమయంలో ఆయనపై గిట్టని వారు ఆకాశరామన్న పేరు మీద అనేక ఉత్తరాలు పై అధికారులకు రాసేవారట. ఆయనపై ఉన్నతాధికారులు కూడా ఆయన గొప్పతనం తెలిసి ఏమీ పట్టించుకునేవారు కాదు. ప్రవచనాలు ఉచితంగా ఇవ్వద్దు, ఎంతో కొంత డబ్బు తీసుకోండని స్నేహితులు బంధువులు అనేవారట. ఈ సరస్వతీ కృపకి నేను డబ్బులు తీసుకోను అనేవారట. ఏ మతమైనా చెప్పేది ఒకటే, మంచిగా బతకడం, అవతల వారికి మంచి చేయడం, సాయం చేయడం అంటారు ఆయన. కోటేశ్వరరావు గారి భార్య పేరు సుబ్రహ్మణ్యేశ్వరి గారు. వీరికిద్దరు పిల్లలు, ఒక కుమారుడు, ఒక కుమార్తె. షణ్ముఖాంజనేయ సుందర శివచరణ్ శర్మ, అలాగే కుమార్తె నాగశ్రీవల్లి. ఆయన ధారణాశక్తి, జ్ఞాపక శక్తి చెప్పుకోదగ్గవి. మానవ ధర్మం మీద ఆసక్తితో అష్టాదశ పురాణాలను అధ్యయనం చేసి తనదైన శైలిలో సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో ప్రవచనాలను అందిస్తూ భక్తజన మనసులను దోచుకున్నారాయన. ఉపన్యాస చక్రవర్తి, శారదా జ్ఞానపుత్ర బిరుదులను కూడా అందుకున్నారు. మండల దీక్షతో నలభై రెండు రోజుల పాటు సంపూర్ణ రామాయణం, నలభై రెండు రోజుల పాటు భాగవతం, ముప్పై రోజుల పాటు శివ మహాపురాణం, నలభై రోజుల పాటు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని అనర్గళంగా ప్రవచించి పండిత పామరుల మనసులు దోచుకున్నారు. కాకినాడ పట్టణ వాస్తవ్యులనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది తెలుగువారికి తనదైన శైలిలో ఎన్నో అమృత ప్రవచనాలు అందించారు. ఉద్యోగంలో చేరాక తోబుట్టువుల బాధ్యతను స్వీకరించారు. అక్కా చెల్లెళ్ళు తమ్ముడికి తానే తన సంపాదనతో వివాహాలు చేశారు. కుటుంబం కోసం తన కష్టార్జితాన్ని మొత్తం దారబోశారు. ఇక ప్రవచనాలు చూస్తే చాగంటి కోటేశ్వరరావు గారు ప్రసంగించిన ప్రవచనాలు సంపూర్ణ రామాయణం. ఇవి బాలకాండ నుంచి పట్టాభిషేకం వరకు చెప్పారు. శివపురాణంలోని భక్తుల కథలు, మార్కండేయ చరిత్ర, నంది కథ, జ్యోతిర్లింగ వర్ణన, లింగావిర్భావం, రమణ మహర్షి జీవితం ఇలా అనేక విషయాలు చెప్పారు. విరాట పర్వం అనే ప్రవచనంలో భారతంలోని అజ్ఞాతవాస పర్వం, భాగవతం అనే ప్రవచనంలో భాగవతుల కథలు, కృష్ణావతారం, భాగవత ప్రవచనాల్లో శ్రీకృష్ణ నిర్యాణం, పాండవుల మహాప్రస్థాన కథ, సౌందర్యలహరి ఉపన్యాసాలు, ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి వివరణ, షిరిడీ సాయిబాబా కథ, ఇంకా రుక్మిణీ కళ్యాణం, కనకధారా స్తోత్రం, గోమాత విశిష్టత, భజగోవిందం, గురుచరిత్ర, కపిలతీర్థం, శ్రీరాముని విశిష్టత, తిరుమల విశిష్టత, హనుమజ్జయంతి, హనుమద్వైభవం, సుందరాకాండ, భక్తి, సామాజిక కర్తవ్యం, శంకరాచార్య జీవితం, శంకర షట్పది, సుబ్రహ్మణ్య జననం ఇలా అనేక ప్రవచనాలు చేశారు. ఇక మరికొన్ని ప్రవచనాల గురించి చూస్తే అన్నవరం వైభవం, అయ్యప్ప స్వామి దీక్ష, అయ్యప్ప స్వామి వైభవం, అరుణాచల మహత్యం, అర్ధనారీశ్వర స్తోత్రం, అష్టపుష్ప పూజ, అష్టమూర్తి తత్వం, ఆదిశంకరాచార్య వైభవం, ఆలయ దర్శనం, ఉపనయనం, కనకధార స్తోత్రం, కర్మ పునర్జన్మ, కలియుగ సాధన, కాత్యాయని వైభవం, కాత్యాయని వ్రతం, కార్తీక మాస మహత్యం, అలాగే కాలం మాట, శ్రీకాళహస్తీశ్వర వైభవం, శ్రీకాళహస్తీశ్వర శతకం, కాశీయాత్ర, కాశీ రామేశ్వర విశిష్టత, కాశీ విశ్వనాథ వైభవం, కుటుంబ వైభవం, కోపం పరిశుభ్రత, గంగాది పంచనదుల ప్రాశస్త్యం, గజేంద్ర మోక్షం, గురువైభవం, గురుకృప, గోమాత విశిష్టత, గోమాత వైభవం, అలాగే చంగాలమ్మ వైభవం, చంద్రశేఖర మహాస్వామి ప్రస్థానం, జగన్మాత వైభవం, జీవనయాగం, దక్షిణామూర్తి వైభవం, దశావతారాలు, దాశరథి శతకం, దీపావళి చరిత్ర, దేవాలయ విశిష్టత, దేవీ నవరాత్రులు, దేవీ తత్వం, అలాగే దేవీ భాగవతం, ధర్మ వైశిష్ట్యం, ధర్మ సోపానాలు, ధర్మదానం, ధర్మచరణం, ధ్యాన ప్రక్రియ, నవరత్న మాలిక, నవవిధ భక్తి స్వరూపం, నేటి సమాజం, నైమిశ్చర్యానం, నైరాస్యం, పంచమహాయజ్ఞాలు, పరమశివ వైభవం, పార్వతీ కళ్యాణం, పురుషార్థములు, పూజా పరమార్థం, పూజా విధి, పోతన భాగవతం, ప్రకృతి మాతకు నీరాజనం, ప్రశ్నోత్తర మాలిక, భజగోవిందం, భగవద్గీత, భద్రాచల మహత్యం, భాగవత తత్వం, భాగవత సప్తాహం, భాగవతం, భాగవత కృప, భాగవతం స్కందం, భారతీయ సంస్కృతి వైభవం, అలాగే మనగుడి, మనస్సు భక్తి సేవ, సుబ్రహ్మణ్య వైభవం, సుబ్రహ్మణ్య జననం, సుందరకాండ, సీతా కళ్యాణం, సింహాచల వైభవం, సాయిబాబా జీవిత చరిత్ర, సామాన్య ధర్మాలు, సాధన మనస్సు, సనాతన ధర్మం, నిత్య కర్మానుశాస్త్రం, సనాతన ధర్మంతో పాటు సత్యనారాయణ వ్రతం, సంస్కారం, సంపూర్ణ రామాయణం, షట్పది, శ్రీశైల మహత్యం, శ్రీవారి మానసిక దర్శనం, శ్రీరామ వైభవం, రామాయణం, శ్రీరామ పట్టాభిషేకం, శృంగేరి శారదా శ్రీ చంద్రమౌళీశ్వర వైభవం, శ్రీవ్యాస వైభవం, వెంకటేశ్వర సుప్రభాతం, వెంకటేశ్వర వైభవం, వెంకటేశ్వర విశేష సేవలు, వెంకటాచల వైభవం, వినాయక వైభవం, శ్రీ రామాయణం మానవీయ సంబంధాలు, రామాయణం ఆవశ్యకత, రామాయణ వైభవం, శ్రీమాత వైభవం, శ్రీమాత అన్నపూర్ణేశ్వరి వైభవం, మహాలక్ష్మి వైభవం, దుర్గా వైభవం, దత్తాత్రేయ గురుచరిత్ర, కృష్ణ కర్ణామృతం, శ్రీ కామాక్షి వైభవం, ఆదిత్య వైభవం, శ్రావణమాస విశిష్టత, శ్రద్ధ పూజ, శ్రద్ధ సబూరి, శృంగేరి జగద్గురుల వైభవం, శీల నిర్మాణం, శివానంద లహరి, శివభక్తి శరణాగతి, శివలింగతత్వం, శివమహిమలు, శివపురాణం, శివదర్శనం, శివ అష్టోత్తరనామ స్తోత్రం, శాంతి, శంకర విజయం, వ్యక్తిత్వ వికాసం, వేదం, వివేక చూడమణి, వివాహ వైభవం, వినాయక వైభవం, విద్యార్థులకు సందేశం, విద్యార్థులకు మార్గదర్శనం, వాహన ప్రయాణం, వాగ్గేయకార వైభవం, లలితా సహస్రనామ స్తోత్ర వివరణ, లలితా వైభవం, లక్ష్యసిద్ధి, లక్ష్యము తీర్థయాత్ర, శంకర షట్పది, సుబ్రహ్మణ్య జననం, ఇలా అనేక ప్రవచనాలు చేశారు కోటేశ్వరరావు గారు. అవన్నీ కూడా యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. ఆయన తన వాక్పటిమతో హృద్యమైన ప్రవచనాలు చేసి ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. అంతేకాదు, అందుకున్న పురస్కారాలు చూస్తే చాగంటి వారికి లభించిన ప్రవచన చక్రవర్తి బిరుదు, జగద్గురు ఆదిశంకరులు స్థాపించిన కంచి కామకోటి పీఠం యొక్క పీఠాధిపతి శ్రీ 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 శంకర జయేంద్ర సరస్వతి స్వామి, ఉప పీఠాధిపతి శంకర విజయేంద్ర సరస్వతి స్వామి ఆశీర్వపూర్వకంగా చాగంటి కోటేశ్వరరావు గారిని రెండు వేల పన్నెండున కంచి కామకోటి పీఠం తరపున సత్కరించి ప్రవచన చక్రవర్తి అనే బిరుదును ప్రదానం చేశారు. రెండు వేల పదిహేనులో విజ్ఞాన విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్ బహుకరించారు. వాచస్పతి పురస్కారం మన దేశంలో ప్రతిష్టాత్మక రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం తిరుపతి వారు విజయనామ సంవత్సర ఫాల్గుణ పంచమి నాడు అంటే ఐదవ తేదీ మూడవ నెల రెండు వేల పద్నాలుగు నాడు ఈ గౌరవ పురస్కారమైన వాచస్పతి సాహిత్యం నందు డాక్టరేట్ పట్టాను ప్రదానం చేశారు ఆయనకు. అలాగే పిన్నమనేని వారి పురస్కారం డాక్టర్ పిన్నమనేని అండ్ శ్రీమతి సీతాదేవి ఫౌండేషన్ ఆధ్వర్యంలో doctor Pinnamaneni and Sitadevi foundation ఇరవై ఆరవ వార్షిక అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆయనకు doctor Pinnamaneni and Shrimati Sitadevi foundation పురస్కారం అందజేశారు. అలాగే కళారత్న పురస్కారం ఏపీ ప్రభుత్వం నుంచి కళారత్న హంస పురస్కారం రెండు వేల పదహారు ఏప్రిల్ ఎనిమిదిన అందుకున్నారు చాగంటి వారు. చాగంటి వారు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా పనిచేశారు. ఆయన భార్య వ్యవసాయ శాఖలో ఉన్నతాధికారినిగా చేశారు. చాగంటి వారు ఆఫీసుకు కూడా సాధారణంగా ఎప్పుడూ సెలవు పెట్టరు. ఒక్కసారి కూడా లేట్ పర్మిషన్ తీసుకోరు. ప్రవచనాలకు పారితోషికం కూడా ఎక్కడా తీసుకోరు. ఎక్కడికైనా బయట నగరాలకు వెళ్ళి ప్రవచనాలు ఇవ్వాల్సి వస్తే తన సొంత డబ్బుతో టికెట్ కొనుక్కొని ప్రయాణం చేస్తారు తప్ప నిర్వాహకుల నుంచి డబ్బు తీసుకోరు. ఇంతవరకు కారు కూడా లేదు ఆయనకు. ఆఫీసు కూడా మోటార్ సైకిల్ మీదే వెళ్తారు. చాలా సాధారణ జీవితం గడుపుతారు ఆయన. పిల్లలను ప్రయోజకుల్ని చేశారు. వారు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఆయనకు సొంత నివాసం, ఒక బండి తప్ప ఎలాంటి ఆస్తులు లేవు. ఇటీవల ఏపీ ప్రభుత్వం ఓ గొప్ప కీలక నిర్ణయం తీసుకుంది. నామినేటెడ్ పోస్టుల్లో విద్యార్థులు నైతిక విలువల ప్రభుత్వ సలహాదారుగా ఆధ్యాత్మిక ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించింది. రెండు సంవత్సరాలు ఈ పదవిలో ఆయన కొనసాగుతారు. ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని విద్యార్థులు నైతిక విలువల ప్రభుత్వ సలహాదారుగా నియమించారు చంద్రబాబు. అయితే చాగంటి గారు ఈ పదవిని తీసుకుంటారా లేదా అనే చర్చ జరిగింది అప్పటి నుంచి. ఎందుకంటే రెండు వేల పదిహేడులో అప్పటి టీడీపీ ప్రభుత్వం, రెండు వేల ఇరవై మూడులో అప్పటి వైసీపీ ప్రభుత్వం మరోసారి పదవులు ఇచ్చినా ఆయన వాటిని తిరస్కరించారు. తనకు ఈ పదవి దక్కడంపై చాగంటి కోటేశ్వరరావు గారు స్పందించారు. ఈసారి మాత్రం ఆ పదవిని తీసుకుంటాననే విషయాన్ని చెప్పారు. ఏపీ ప్రభుత్వం పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించే ముఖ్యమైన బాధ్యతను తనకు అప్పగిస్తూ సలహాదారుగా నియమించడాన్ని స్వాగతిస్తున్నాను అన్నారు చాగంటి వారు. తాను అంగీకారం తెలపడం పదవుల కోసం కాదని, తనకు ఇప్పుడు ఏ గౌరవం తక్కువ కాలేదన్నారు. తన వయసు అరవై ఐదు సంవత్సరాలని గుర్తు చేశారు. ఆరోగ్యకరంగా ఏమైనా చేయగలిగేది మరో ఐదారేళ్లు మాత్రమే అన్నారాయన. ఈలోగా తాను అన్ని వేల మంది పిల్లలను కూర్చోబెట్టలేను అన్నారు. ప్రభుత్వ పరంగా వాళ్ళు కూర్చోబెడితే తాను నాలుగు మంచి మాటలు చెప్పగలను అన్నారు. అందుకే తాను ఈ పదవి తీసుకోవడానికి ఒప్పుకున్నట్టు చెప్పారు. తాను చెప్పే మాటలతో పిల్లలకు మేలు జరిగితే అంతకన్నా సంతోషం ఏముంటుంది అన్నారు. అందుకే తనకు ప్రభుత్వం అప్పగించిన ఈ కర్తవ్యాన్ని ఎంతో సంతోషంగా అంగీకరించానన్నారు. ఆ ఒక్క కారణంతోనే ఈ పదవిని తీసుకోవాలని నిర్ణయించుకున్నానన్నారు. తనకు విద్యార్థులు నైతిక విలువల ప్రభుత్వ సలహాదారు పదవి అప్పగించి మరింత బాధ్యతను పెంచిందన్నారు చాగంటివారు. రాష్ట్ర ప్రభుత్వమే వేదిక ఏర్పాటు చేసి వేలాది మంది విద్యార్థులకు సమాజ హితం కోసం నైతిక విలువల పెంపు, తల్లిదండ్రులు గర్వించేలా, సమాజం దేశభక్తి నింపేలా ప్రవచనాలు అందించేందుకు తనకు ఒక బృహత్తర అవకాశాన్ని అందించడం ఆనందంగా ఉందన్నారు. అలాగే హిందూ ధర్మం, సనాతన ధర్మంపై తాను చేసిన ప్రవచనాలు ఆత్మ సంతృప్తినిచ్చాయన్నారు. ప్రతి పిల్లవాళ్లో ప్రతిభను తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గుర్తించాలని, వారిలో నైపుణ్యాన్ని, అభిరుచిని గుర్తించి ఆ దిశగా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే వారు గొప్పవారు అవుతారన్నారు కోటేశ్వరరావు గారు. పిల్లలకు గురువు చెప్పిన పాఠాలు మనసులో శాశ్వతంగా నిలుస్తాయని, వారిని మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత వారిపై ఉంటుందన్నారు. యువత సన్మార్గంలో ఉంటే వారి కుటుంబానికి, దేశానికి కీర్తి ప్రతిష్టలు దక్కుతాయన్నారు. మహనీయుల స్ఫూర్తితో యువత అడుగులు ముందుకు వేయాలని సూచించారు. ముఖ్యంగా పది మందికి సాయం చేస్తూ నిగ్రహం, సంయమనం ఉన్న యువకులు ఈ దేశానికి ఉపయోగపడతారన్నారు. పరమపూజ్యులు, ప్రాతస్మరణీయులు, వేదమే ప్రమాణముగా సనాతన ధర్మమును స్వయంగా అనుష్ఠిస్తూ అసమానమైన శారదా కటాక్షంతో వారి వాగ్దాటితో యావత్ తెలుగు లోకానికి సనాతన ధర్మమును బోధిస్తూ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది తెలుగు భక్తులను ధర్మాచరణమునందు అనురక్తులను చేస్తున్నారు మహనీయుడు పూజ్యశ్రీ బ్ర‌హ్మ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. పూజ్య గురువు గారు తెలుగునాట పుట్టడం తెలుగువారు చేసుకున్న అదృష్టంగా భావించాలి. చాగంటి గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు, కృప ఆయనకు ఎల్లవేళలా ఉండాలని మనం కూడా కోరుకుందాం. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో మీకు ఏది ఇష్టమో తప్పక కామెంట్లో తెలియచేయండి. చూశారుగా చాగంటి కోటేశ్వరరావు గారి రియల్ స్టోరీ. ఈ రియల్ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పక మా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.
హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.